Welcome to my channel Nature with Siri. ఈరోజు మనం కర్ణాటక స్టైల్ జొన్న రోటీ గురించి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఒక గిన్నెలో పోసి మరిగించాలి. ఆ వాటర్ మరిగేలోపు మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్లో జొన్న పిండి తీసుకొని జల్లించాలి. ఏమన్నా జొన్న పలుకులు ఉంటే పడేయాలి. తర్వాత కొంచెం జల్లించిన పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పును కొంచెం దాంతో తీసుకోవాలి. ఇలా మరిగించిన వాటర్ని కొంచెం కొంచెం పోస్తూ స్పూన్తో కలపాలి. కొద్దిసేపు ఇలా స్పూన్తో కలపాలి. తర్వాత ఇలా అయిన తర్వాత కొంచెం అట్లా మొత్తం ముద్దలాగా వచ్చే విధంగా అంతా ఇలా ప్రెస్ చేసినట్టు అనాలి. ఇట్లా అవుతుంటే మెత్తగా ఉండాలన్నమాట. స్టవ్ పై పెన్నం పెట్టి వేడి చేయాలి. మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని, కావాల్సిన సైజులో పిండిని తీసుకున్నాక ఇలా కొంచెం వాటర్ అనుకొని మొత్తం అట్లా అలా చేయడం వలన మొత్తం జిగటగా వస్తుంది అనమాట పిండి అనేది. రోటీ కూడా చాలా బాగా వస్తుంది. పెన్నం స్టవ్ పైన వేడి వేడి అవుతుంది. కింద కొంచెం జల్లించిన పిండిని వేసుకోవాలి. మన అరచేతికి కూడా అది ముద్ద అనేది, జొన్న పిండి ముద్ద అనేది మనకు అతుక్కోకుండా అరచేతికి పిండి పోసుకోవాలి. తర్వాత ఇలా చేతితో తడుతూ ఉండాలి. చేతికి మధ్య మధ్యలో అది జొన్న పిండి ముద్ద అనేది అతుక్కుంటూ ఉంటుంది. కాబట్టి మనం పొడి పిండిని చేతికి అరచేతికి అంటుకుంటూ మధ్య మధ్యలో అంటించుకుంటూ ఇలా లెఫ్ట్ సైడ్ మనం ఇట్లా ఇట్లా మెత్తగా ఇట్లా జరిపే విధంగా అంటూ ఉంటే మనకి మంచి రోటీ అనేది తయారవుతుంది. మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా రోటీ అవుతుంది. చూడండి, ఇలా రెడీ అయిన రోటీని పెన్నం మీద వేసుకోవాలి. పెన్నం మీద మనం ఇలా ఇలా గంటతో ఇట్లా అడుగు భాగంలో ఇలా పైకి అనేసి లెఫ్ట్ హ్యాండ్ పైన వేసుకొని తర్వాత వేడి వేడి పెన్నం పైన ఆ రోటీని వేసి చిన్న క్లాత్ తీసుకొని వాటిని వాటర్లో డిప్ చేసి వాటర్ తీసుకొని కొంచెం కొంచెం మొత్తం అట్లా వాటర్ మొత్తం లైట్గా పైన అప్లై చేయాలన్నమాట రోటీకి. కొద్దిసేపు బాగా కాలిన తర్వాత దాన్ని రివర్స్లోకి తిప్పాలి. రివర్స్లోకి మెల్లిగా తిప్పేయాలి. కాలుతుంది కదా ఇప్పుడు రోటీ. అలాగే బ్యాక్ సైడ్ కూడా కొంచెం కాలిన తర్వాత ఇలా పైకి అనేసి చేత్తో అట్లా అట్లా మెదిపినామనుకో బాగా పొంగినట్టు వస్తుంది అనమాట రోటీ అనేది. బాగా త్వరగా కాలడం అనేది కూడా జరుగుతుంది. అట్లా మొత్తం అనేసి చేత్తో అయినా అనొచ్చు, లేకుంటే మనం క్లాత్ యూజ్ చేస్తూ గరిటె అయినా యూజ్ చేయొచ్చు అనమాట. వేడివేడి రోటీ is ready. చాలా వేడిగా హెల్తీగా ఉంటుంది. రోటీ విత్ పాలకూర ఫ్రై సూపర్ కాంబినేషన్ అనమాట. ఇట్లా మిగతా రోటీలన్నింటినీ మనం ఇలాగనే చేసుకోవచ్చు. Healthy roti, healthy rotis is ready. Please like and share and subscribe.